ఆరోగ్య మిషన్ ఎన్ఆర్హెచ్ఎం మరియు జాతీయ పట్టణ ఆరోగ్య మిషన్ ఎన్యుహెచ్ఎంలను రెండు వేల పదమూడులో విలీనం చేసి జాతీయ ఆరోగ్య మిషన్ ఎన్హెచ్ఎంగా పేరు మార్చడమైంది. ప్రస్తుతం ఎన్హెచ్ఎం కింద నలభై రకాల కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతున్నది. కార్యక్రమానికి సంబంధించిన వివరాలు అనుబంధంగా జతపరచడమైంది. బి ప్రశ్నకు సమాధానం సింగిల్ నోడా ఖా సింగిల్ నోడల్ ఖాతా ప్రారంభించి ఎన్ఆర్హెచ్ఎం మరియు ఎన్యుహెచ్ఎం బడ్జెట్ను జాతీయ ఆరోగ్య మిషన్కు చేర్చడమైంది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం వరకు నేషనల్ హెల్త్ మిషన్ పథకం కింద విడుదల చేసిన నిధుల మొత్తం రూపాయలు పదివేల మూడు వందల నలభై ఒక్క కోట్ల ఎనభై ఒక్క లక్షలు అధ్యక్ష. ఇది నగదు గ్రాంట్లో మౌలిక సదుపాయాల కోసం, నిర్వహణ కోసం, అదేవిధంగా కైండ్ గ్రాంట్గా జాతీయ ఆరోగ్య మిషన్ కింద పూల్ వారీగా నిధులను ఉపయోగించడం జరుగుతున్నది. సి ప్రశ్నకు సమాధానం ముఖ్యంగా మురికివాడలు మరియు సుదూర ప్రాంతాల పట్టణ ప్రజలకు సమగ్ర ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ సేవలను అందించడానికి ఆంధ్రప్రదేశ్లో ఐదు వందల అరవై పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను పట్టణ ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలుగా పేరు మార్చడం జరిగింది, నెలకొల్పడమైంది. ఎన్యూహెచ్ఎం కింద సంవత్సరం వారీగా లబ్ధి పొందిన లబ్ధిదారులు ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరానికి యాభై నాలుగు లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది, ఇరవై ఇరవై రెండు ఇరవై మూడుకి అరవై ఒక్క లక్షల పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు, ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య అరవై తొమ్మిది వేల యాభై నాలుగు వేల రెండు వందల యాభై నాలుగు, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో డెబ్బై మూడు లక్షల అరవై ఏడు వేల ఐదు వందలు, మొత్తంగా రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షల ఏడు వేల ఐదు వందల అరవై ఎనిమిది లబ్ధి పొందారు. డి ప్రశ్నకు సమాధానం అర్హత కలిగిన ఎంబీబీఎస్ డాక్టర్ల ద్వారా అవుట్ పేషెంట్ సేవలను అందించడం జరుగుతున్నది. అంతేగాక పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో అర్బన్ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో జనరల్ మెడిసిన్ మరియు ఓబీజీ వంటి ప్రత్యేక సేవలను అందుబాటులో ఉంచడం జరుగుతున్నది. అన్ని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల యూపీహెచ్సీల్లో ఎలక్ట్రానిక్ అవుట్ పేషెంట్స్ సేవలను, ఆరోగ్య రికార్డులను, ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డులను కూడా అమలు చేయడం జరుగుతున్నది. రోగులందరికీ ఉచితంగా అరవై మూడు రకాల డయాగ్నోస్టిక్ పరీక్షలను మరియు నూట డెబ్బై ఐదు రకాల మందులను ఉచితంగా అందజేయడం జరుగుతున్నది. ఏఎన్ఎంలు మరియు ఆశాల ద్వారా రోగిని తరచుగా పరిశీలించడం జరుగుతున్నది. యూపీహెచ్సీలో నాణ్యమైన సేవలను, నాణ్యతను కొలవడం మరియు మెరుగుపరచడానికి జాతీయ నాణ్యత హామీ ప్రమాణాలను అభివృద్ధి చేయడమైంది. నిరంతర ఆరోగ్య సదుపాయాల మదింపు వ్యవస్థ మరియు గుర్తించిన అంతరాలను పూరించడానికి కార్యాచరణ ప్రణాళిక, సహాయక పర్యవేక్షణ మరియు సేవా నాణ్యతను పర్యవేక్షించడానికి ఈ ప్రమాణాలను నిర్వర్తించడం జరుగుతున్నది. సేవా బట్వాడలో జవాబుదారీతనం మరియు సుస్థిరమైన అభివృద్ధి ఉండేలా చూడటానికి ఉండేలా చూడడానికి సామాజిక సమాచార యంత్రాంగాలతో పాటు రాష్ట్ర మరియు జిల్లా ఆరోగ్య సంఘాల ద్వారా సమయానుగుణంగా సమీక్షలు కూడా చేపట్టడం జరుగుతున్నది. ఈ ప్రశ్నకు సమాధానం జాతీయ ఆరోగ్య మిషన్ కింద పూల్ వారీగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరం వరకు రూపాయలు పదివేల మూడు వందల నలభై ఒక్క కోట్ల ఎనభై ఒక్క లక్షలు వినియోగించడం జరుగుతుంది.
ప్రాథమిక ప్రజలకు ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ సేవలను అందించడానికి పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఈ కింది సిబ్బందిని మంజూరు చేయడమైంది. జనరల్ మెడిసిన్ నిపుణులు ఇరవై తొమ్మిది మంది, ఓబీజీలో నిపుణులు ఇరవై తొమ్మిది మంది, వైద్య అధికారులు ఐదు వందల అరవై మంది, స్టాఫ్ నర్సులు పదకొండు వందల ఇరవై మంది, ల్యాబ్ టెక్నీషియన్లు ఐదు వందల అరవై, ఫార్మసిస్టులు ఐదు వందల అరవై, డేటా ఎంట్రీ ఆపరేటర్ ఐదు వందల అరవై, పారిశుద్ధ సహాయకులు ఐదు వందల అరవై మందిని నియామకం చేయడం జరిగింది.
సప్లిమెంటరీ ఏమైనా ఉందండి?